హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా నిన్న అయితే గారెలు వేసాను. ఇంకా గారెలకైతే పిండి తిరుగుతుంది గ్రైండర్లో. ఇంకా ఈరోజు రైస్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్లోకి ఇంకా మామిడికాయ పప్పు చేద్దామని ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఇంకా వర్షం పడుతూనే ఉందండి నైట్ నుంచి. మీకు చెప్పాను కదా ఈవినింగ్ కొత్తిమీర పచ్చడి చేసినప్పుడు వర్షం పడుతుంది అని. ఇంకా అలా కంటిన్యూస్గా పడుతూనే ఉంది. అయితే వర్షాలు పడుతూ ఉంటే మేమైతే ఇంకా వెయిటింగ్ అనమాట. కృష్ణానది దగ్గర గేట్లు ఎత్తుతారు కదా, అది చూద్దాము. అది ఎత్తితే మేము ఎందుకు వెయిట్ చేస్తున్నాం అనేది రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను మీకు. ఇంకా చూసారు కదా వర్షం పడుతూనే ఉంది ఇటు సైడ్ అంతా చూపించానమాట. ఇంకా పిండి అయితే తీసేసి ఇంకా గారెలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. అదే ఇంకా గ్రైండర్లో ఇంకా నేను దోస పిండి కూడా వేసేసాను అనమాట. రేపటికి కలిసి వస్తుంది కదా, ఒకేసారి కడిగేయచ్చని దోస పిండికి కూడా వేసేసాను, ఒకేసారి అయిపోతుందని. ఇంకా మార్నింగే నాకు దేవుడి పాటలు వింటూ అలా ఉంటే చాలా ఇష్టం. ఇంకా నేను మార్నింగ్ లేవగానే ఇంకా వీళ్ళు కూడా లేచే ముందు నేను సిక్స్కి లేస్తాను, సిక్స్ థర్టీకి వాళ్ళని లేపుతాను. ఇంకా అప్పుడైతే సిక్స్ థర్టీ కల్లా పెడతానమాట. ఇంకా మామిడికాయ పప్పు చేశాను. ఇంకా గారెలు అయితే ఓ పక్క చేస్తున్నాను. కొత్తిమీర చట్నీ చెప్పాను కదండి, ముందు రోజే చేసేసాను. ఇంకా చిన్ను అయితే స్కూల్కి నుంచి వచ్చింది, సివిల్ డ్రెస్ వేసుకెళ్ళింది ఈరోజు. ఎందుకంటే యూనిఫామ్స్ అసలు ఆరట్లేదండి వర్షానికి. ఇంకా చిన్ను వచ్చి కాసేపు అయితే ఆడుకుంది. ఇంకా చిన్ను ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే వాళ్ళందరూ బాయ్సే, ఆడపిల్లలందరూనేమో పెద్దవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళు ఇంకా స్కూల్ నుంచి రాలేదు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే చక్కగా ఆడుకుంటానికి అందరూ ఉన్నారు. At the same time place కూడా ఉంది కదా, మంచిగా ఆడుకుంటుంది. ఇంకా కాసేపు అయితే నేను హాల్లో కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటూ చిన్నుకి సైకిల్ తొక్కోమంటే ఇంక ఇక్కడ కారిడార్లో అయితే తొక్కుకుంది. ఇంకా కాసేపు అయితే తర్వాత కిందకి వెళ్ళింది. వెళ్ళి వెళ్తాం కాకుండా వాళ్ళందరినీ తీసుకుని వచ్చిందనమాట ఫ్రెండ్స్ని. ఇంకా పిల్లలందరూ కూడా వచ్చి ఒకసారి ఇల్లంతా చూశారు. <laughs> చూసి ఇంకా మరి పెద్దవాళ్ళు ఇంకా బయలుదేరి మళ్ళీ అందరూ కిందకి వెళ్ళారనమాట. ఇంకా రాగానే హెడ్ బాత్ అది చేయించేసి బాగా చెమట పట్టేసింది. ఇంకా హోంవర్క్ అయితే రాస్తుందనమాట. ఇంకా అలా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా హోంవర్క్ చేసేసుకుంటుంది. ఇదేనండి ఇంత చిన్న వ్లాగ్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఈరోజు ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్.